Super star Rajinikanth, star director KS Ravikumar కాంబినేషన్లో వచ్చిన చిత్రం పడయప్ప. 1999లో విడుదలైన ఈ సినిమాను తెలుగులో నరసింహ పేరుతో రిలీజ్ చేశారు. ఈ మూవీలో రమ్యకృష్ణ పోషించిన నీలాంబరి పాత్ర ఆల్ టైమ్ ఫేవరెట్గా మిగిలిపోయింది. అయితే ఇటీవల నీలాంబరి పాత్రపై రజనీకాంత్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, 1996లో అప్పటి అన్నా డిఎంకే నేత, ముఖ్యమంత్రి జయలలిత అనుసరించిన విధానాలను నేను వ్యతిరేకించాను. 1997లో పడయప్ప సినిమా ప్రారంభించినప్పుడు అందులోని నీలాంబరి క్యారెక్టర్ను తనను ఉద్దేశించి రాశారని ఆమె ఆగ్రహం చెందారు. ఆ సమయంలో అలాంటి రూమర్లు బాగానే వ్యాపించాయి. కానీ సినిమా చూసిన తర్వాత జయలలిత అభినందించడంతో పాటు ప్రశంసలు గుప్పించారు అని రజనీకాంత్ గుర్తు చేసుకున్నారు. రజనీకాంత్ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తవుతుంది. ఆ సందర్భంగా డిసెంబర్ 12 తన పుట్టినరోజున ఎవర్ గ్రీన్ హిట్గా మిగిలిన నరసింహ మూవీని రీ రిలీజ్ చేస్తున్నారు.